అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ రోజువారీ దినచర్య. మాట్లాడటం, గుర్తించటం, రోజులోని సమయం, ఇతర కృత్యాలకు సంబంధం. కార్యకర్త flash cards, chart paper, crayons అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ 12 నుండి 15 వరకు ఉన్న యాక్టివిటీస్ని చూసి పిల్లలతో చేయించాలి. పిల్లలు దినచర్య గురించి పిల్లలతో మాట్లాడిస్తూ ఈ యాక్టివిటీస్ చేపించండి.
హాయ్ పిల్లలు, ఈరోజు లేచిన దగ్గర నుంచి మనం మళ్ళీ పడుకునేంత వరకు ఏం చేస్తామో మన రోజువారీ దినచర్య గురించి చర్చించుకుందాం, మాట్లాడుకుందామా? ఓకేనా? బిట్టు ఏం చేస్తావు చెప్పు. నువ్వు నిద్ర లేచిన దగ్గర నుంచి ఏం చేస్తావు చెప్పు. చెప్పు. బ్రష్ చేస్తావు, స్నానం చేస్తావు, టిఫిన్ తింటావు, అంగన్వాడీ స్కూల్కి వెళ్తావు.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లల దినచర్య గురించి చాలా చక్కగా అడుగుతున్నారు కదా. మీ దగ్గర ఫ్లాష్ కార్డ్స్ ఉన్నట్టయితే వాటిని కూడా ఉపయోగించి పిల్లల యొక్క దినచర్యని చేపించండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న కార్యకర్త గడియారం గురించి పిల్లలకు తెలియచేస్తున్నారు.
ఎక్కడైనా చూసారా మీరు? ఇది ఎక్కడ చూసారు? మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసావా? ఎక్కడ పెట్టారు అది? గోడ మీద పెట్టారా? నువ్వు చూసావా? చూసావా నువ్వు? ఇంకా ఎలాంటి బొమ్మలు ఎక్కడైనా చూసారా? ఎక్కడ చూసారు?
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు గడియారం చూపిస్తూ పిల్లల యొక్క దినచర్యను గడియారంలో చూసుకునే విధంగా నేర్పిస్తున్నారు. అదేవిధంగా పిల్లలందరూ గడియారం బొమ్మను వేసి వారు ఏ ఏ సమయానికి ఏ ఏ యాక్టివిటీస్ చేస్తున్నారో తెలియజేస్తున్నారు. ఈ యాక్టివిటీ భలే సరదాగా ఉంది కదా. అయితే రండి మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.